ఈరోజు ఖమ్మం జిల్లా రఘునాథపాలెం గ్రామం మరియు రఘునాథపాలెం మండలం శ్రీ సరస్వతి విద్యాలయంలో ఎల్కేజీ యూకేజీ స్థాయిలోనే గొప్ప గ్రాడ్యుయేట్ సెలబ్రేషన్ చేశారు.
ఈ ఇయరే మా దగ్గర అడ్మిట్ అయ్యింది, అడ్మిషన్ చేయడం జరిగింది. కానీ చాలా టాలెంటెడ్ ఆమె. షార్ట్ పీరియడ్లో ఏంటంటే తనకి చాలా టాలెంట్ ఉంది. నెక్స్ట్ ఇయర్ కూడా ఏంటంటే ఇదే విధంగా తనకి ఇంటికాడ కూడా ఏంటంటే ప్రోత్సాహం ఇచ్చేసి తను ఎర్లీగా దాన్ని ఏంటంటే హయ్యర్ క్లాసెస్కి పంపాలని నేను కోరుతున్నాను.
Thank you.
Thank you sir.
Sir, good morning. Shri Saraswati విద్యాలయం రఘునాథపాలెం ఈరోజు యూకేజీ పిల్లలకి ఏంటంటే గ్రాడ్యుయేషన్ డే జరుపుకోవడం జరుగుతుంది సార్. వీళ్ళకి వచ్చేసరికి ఏంటంటే pre primary, nursery, LKG, UKG complete అయ్యి ప్రైమరీ సెక్షన్కి రావడం జరుగుతుంది. సో అందుకని ఏంటంటే వీళ్ళకి వీళ్ళ లైఫ్లో అంటే మెమరబుల్ డే అనమాట ఇది. వీళ్ళ ఏంటంటే ఎప్పుడు కూడా ఏంటంటే ఎప్పుడైనా కానీ హైయర్ ఎడ్యుకేషన్ వెళ్ళిన తర్వాత కూడా మేము చిన్నప్పుడు ఇలా చదువుకున్నాము ఏంటి అనేటువంటి ఉద్దేశంతో ఏంటంటే వీళ్ళకి ఒక గ్రాడ్యుయేషన్ డే అనేది చేయడం జరుగుతుంది. వీళ్ళు భవిష్యత్తులో మంచిగా సక్సెస్ కావాలని కోరుకుంటూ ఈరోజు మేము ఏంటంటే ఒక 32 మెంబర్స్ని ఏంటంటే మేము హైయర్ క్లాసెస్కి ప్రమోట్ చేయడం జరుగుతుంది sir. Thank you, thank you very much.
First prize.
మీరు అట్లే వాళ్ళు వెనకాల ఒక అవపడదు.
K Hemanth వాళ్ళ parent, come on to the stage. Come.
తర్వాత.